అందరికీ నమస్కారం. నేను మీ పాముల పుష్పశ్రీవాణి, ఎక్స్ డిప్యూటీ సీఎం. మా కర్మేంటో మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కి ఒక అంశం మీద ఎన్నిసార్లు క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది నిజంగా దురదృష్టకరం. ఏదైతే పాడేరులో జరిగినటువంటి పాలక వర్గ సమావేశంలో భాగంగా మంత్రి గారు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. వాటన్నిటినీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అని అంటే, జీవో నెంబర్ త్రీ అనేది మీ వల్లే పోయింది, జీవో నెంబర్ త్రీ ఇంకా రాదు, దానికి ప్రత్యామ్నాయంగా వేరొక జీవోని తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని చెప్పేసి మంత్రి సంధ్యారాణి గారు మాట్లాడడం అందరూ కూడా చూశారు. అయితే జీవో నెంబర్ త్రీ అనేది మీ వల్లే పోయింది, ఇంకా రాదు, కనీసం మీరు ఒక అడ్వకేట్ని కూడా గత ప్రభుత్వంలో నియమించలేదు అని చెప్పేసి నిస్సిగ్గుగా ఎన్నిసార్లు ఒక అబద్ధాన్ని మాట్లాడతారు? అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే నిజమైపోతుందని మీరు భావిస్తున్నారని మాకు అర్థమవుతుంది. ఎలక్షన్ ముందు కూడా జీవో నెంబర్ త్రీ విషయంలో ఎన్నో అబద్ధాలు చెప్పి గిరిజనులకి మభ్యపెట్టారు. జీవో నెంబర్ త్రీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే పోయింది అని చెప్పేసి ప్రజ గిరిజనుల్ని మభ్యపెట్టారు. ఆ అబద్ధమేని బాగా ఎక్కించారు. మేము ఎన్నో సందర్భాల్లో చాలా క్లారిటీ ఇచ్చాం. జీవో నెంబర్ త్రీ విషయంలో గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసింది. ఆ review petition supreme court number ఇస్తూ మొన్న ఏప్రిల్లో ఆ రివ్యూ పిటిషన్ ని, అంటే ఏపీ గవర్నమెంట్ తో పాటు ఇంకొక పదహారు మంది రివ్యూ